Roadies Telugu అనే షో అయితే హిందీలో చాలా పాపులర్ అయిందండి. అలాగే ఇప్పుడు వచ్చేసి తెలుగులో కూడా మనకైతే రాబోతుంది. దాని గురించి షూటింగ్ ఎలా జరుగుతుంది, దానికి జడ్జెస్ ఎలా ఉంటారు, కంటెస్టెంట్స్ ఎవరు రావచ్చు, అలాగే అగ్ని పరీక్ష ఉంటుందా లేదా, తర్వాత బీబీ జోడీలో ఎవరు వైల్డ్ కార్డుగా వస్తున్నారు, ఈ షో అనేది ఎప్పుడు టెలికాస్ట్ అవుతుంది, ఎంతమంది జడ్జిలు ఉంటారు అనే దాని గురించి ఈ వీడియో అయితే ఉంటుందండి. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో ఆల్రెడీ మీకైతే అర్థమైపోయి ఉంటుంది కదా. చాలామంది అగ్ని పరీక్ష 2 ఉంటుంది అనేసి అంటున్నారు. అది 50-50 ఛాన్సెస్ మాత్రమే అయితే ఉంటాయండి. అగ్ని పరీక్ష ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే మామూలుగా బిగ్ బాస్ అనేది ఎప్పుడూ ఒకే ట్రెండ్లో అయితే నడుస్తూ ఉండదు. మనం చూసినట్లయితే ప్రతి సీజన్ కూడా ఏదో ఒక చిన్న మార్పులు అనేటివి చేస్తూ ఉంటారు. ఈసారి వచ్చేసి బిగ్ బాస్ 9 రణరంగం అనేసి చెప్పారు కదా, అలాగే బిగ్ బాస్ 10 కూడా ఏదో ఒక రకంగా చిన్నపాటి డిఫరెన్స్ లాగా అయితే పెట్టి బిగ్ బాస్ అయితే చేయడం జరుగుతుంది. సో అందుకోసమే లాస్ట్ సీజన్లో వచ్చేసి అగ్ని పరీక్ష పెట్టారు కాబట్టి ఈ ఇయర్ అయితే అగ్ని పరీక్ష ఉంటుందా ఉండదా అని చెప్పేసి చాలా మందికి కూడా డౌట్ అనేది ఉందండి. సో లాస్ట్ టైం వచ్చేసి అగ్ని పరీక్షలో వేలాది మంది COMMONERS అయితే అప్లికేషన్స్ పెట్టుకున్నారు. అప్లికేషన్స్లో వచ్చేసి 15 మెంబర్స్ అయితే అగ్ని పరీక్షకి సెలెక్ట్ అయ్యారు. ఆ అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయినప్పటికీ దాని తర్వాత ఇప్పుడు కామనర్స్గా 5 మెంబర్స్ అయితే లోపలికి వెళ్ళారు. కళ్యాణ్, అలాగే డెమోన్ పవన్, ఇంకా శ్రీజ, మనీష్, హరీష్, వీళ్ళు 5 మంది. తర్వాత దివ్యనిఖిత వీళ్ళందరూ కూడా వెళ్ళారు కదా. ఒక కామనర్ తలుచుకుంటే ఏ విధంగా అయినా మనం పేరు పొందొచ్చు అనే దానికి నిదర్శనంగా నిలిచారండి డెమోన్ పవన్ అలాగే కళ్యాణ్. కళ్యాణ్ గెలిచిన తరువాత మామూలుగా హంగామా అయితే చేయలేదండి. అంతా కూడా చాలా మంచిగా హంగామా హంగామా అయితే చేసేసారు వాళ్ళ ఊర్లో కానీ ఎక్కడైనా కూడా. తర్వాత నెక్స్ట్ ఇంకా అది ఓపెనింగ్ అని చెప్పేసి షాప్స్ ఓపెనింగ్స్ కానీ తర్వాత ఇలాంటివి చాలా చోట్లకైతే వెళ్ళారు. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా హంగామా అయితే చేశారండి. తర్వాత డెమోన్ పవన్ వచ్చేసరికి ఇంకా షోస్లో కూడా పాల్గొంటున్నారు. ఇప్పుడు ఆదివారం విత్ పరివారం అనేసి షో అయితే టెలికాస్ట్ అవుతుంది కదా, దాంట్లో అయితే వచ్చారు. తర్వాత నెల్లూరులో ఉన్న అదే సెల్ షాప్ ఓపెనింగ్కి వెళ్ళారు. చాలా మంచిగా అనిపిస్తుందండి. అలాగా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఒకవేళ అగ్ని పరీక్ష 2 అనేది స్టార్ట్ చేస్తే ఇంకా లక్షల్లో అయితే అప్లికేషన్స్ పెడతారండి. చాలా అప్లికేషన్స్ అయితే పెడతారు. అది ఇంకా మనం చెప్పలేము. ఎందుకంటే మనం కూడా అంటే కొంచెం ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, మనం ఫిజికల్గా బాగా ఆడతాంలే గేమ్, మెంటల్గా మనం ఉండగలుగుతాము బిగ్ బాస్ హౌస్లో అనుకున్న వాళ్ళు చాలామంది కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ దీని తర్వాత వచ్చేసి ఇంకా బీబీ జోడ్కి కన్ఫామ్గా వచ్చేసి డెమోన్ పవన్ అలాగే రీతు వీళ్ళిద్దరు కన్ఫామ్గా వైల్డ్ కార్డ్గా అయితే వస్తారంట. తర్వాత ఇంకా తనుజ మాత్రం కళ్యాణ్, తనుజ వీళ్ళిద్దరు వచ్చేదానికి అవకాశమే లేదు. ఎలాంటి హోప్స్ అయితే పెట్టుకోని అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరు రాము అని చెప్పేసి వాళ్ళకి ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ లేదు మాకు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మోస్ట్ పాపులర్ షో గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఏంటంటే the rowdies అని చెప్పేసి ఒక షో అయితే మామూలుగా హిందీలో చాలా సీజన్స్ అయితే అయిపోయాయి. అది వచ్చేసి ఇప్పుడు మనకి ఇంకా టెలికాస్ట్ అయితే అవ్వబోతుంది. నాకు తెలిసి మార్చ్, ఫిబ్రవరి అలాంటి మంత్లో వచ్చేసి ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుందంట. అంటే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం మీకు ఒక చిన్న అప్డేట్ ఇద్దాము అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. అందుకోసమే కొన్ని పాయింట్స్ అయితే రాసి పెట్టుకున్నానండి. జడ్జెస్ కూడా ఉంటారు ఈ షోకి వచ్చేసి. మామూలుగా ఇప్పుడు మనకు అగ్ని పరీక్షలో అభిజిత్ గారు అలాగే నవదీప్, బిందు మాధవి వీళ్ళ ముగ్గురు జడ్జెస్ అందరూ కూడా బిగ్ బాస్లో ఉన్న వాళ్ళే. అలాగే హోస్ట్ కూడా అంటే శ్రీముఖి గారు కూడా బిగ్ బాస్లో ఆల్రెడీ ఉన్నవారే కాబట్టి ఈ రౌడీస్ అనే షోకు కూడా అలాగే బిగ్ బాస్లో ఉన్న వాళ్ళే ఇక్కడికి హోస్ట్ చేయడానికి కానీ జడ్జెస్గా ఉండడానికి కానీ అవకాశం అయితే ఉంది. అలాగే దీనికి వచ్చేసి గ్యాంగ్ లీడర్స్ అని చెప్పేసి ఇద్దరు, అంటే గ్యాంగ్ లీడర్స్ ఇప్పుడు మామూలుగా ఎగ్జాంపుల్గా ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళారు కదా సీజన్ 9 నుంచి, అలాగే తనుజ, తర్వాత కళ్యాణ్, శ్రీజ వీళ్ళన్నీ చూసి నేర్చుకొని ఉంటారు. వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. బిగ్ బాస్లో ఎలా ఉండాలి, మనం ఎలా ఆడాలి, ఎలా ఫిజికల్గా ఉండాలి, ఎలాగ మెంటల్గా ఉండాలి అని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళకైతే అర్థమై ఉంటుంది, ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని తీసుకొని వచ్చేసి ఇక్కడ గ్యాంగ్ లీడర్స్గా అనేసి పెట్టి ఆ గ్యాంగ్ లీడర్స్ అనే వాళ్ళు మాత్రం ఇక్కడ చాలా ఫిజికల్ గేమ్స్ మాత్రమే ఉంటాయంట. అంత తక్కువగా గేమ్స్ అయితే ఉండవు. ఎందుకంటే ఆల్రెడీ అగ్ని పరీక్షలో చాలా గేమ్స్ అయితే ఆడున్నారు వాళ్ళు. దానికంటే ఎక్కువ ఫిజికల్గా స్ట్రెంగ్త్ బాగా ఉండేటట్టు గేమ్స్ అన్నీ కూడా ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసిన తర్వాత ఆ గ్యాంగ్ లీడర్స్ అనేవాళ్ళు ఒక్కొక్క లెవెల్లో అయితే గేమ్స్ అనేటివి ఉంటాయి. ఆ లెవెల్లో వచ్చేసి వీళ్ళు గేమ్స్ ఆడాల్సిందైతే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ తీసేసేదానికి అలాగే ఓటింగ్ చేసేదానికి ఆడియన్స్ ద్వారా ఎటువంటి అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే మనకి ఆల్రెడీ అవుట్డోర్లో అయితే షూటింగ్ జరుగుతుంది, ఇండోర్లో అయితే ఏం జరగదు. కాబట్టి అవుట్డోర్ షూటింగ్ కాబట్టి మనకి అంటే ఆడియన్స్కి ఎటువంటి ఛాన్స్ అయితే ఉండదు ఓట్లు వేసేదానికి, వాళ్ళని పంపించేదానికి. అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకొని అంటే జడ్జెస్ ఓటింగ్ ప్రకారం కానీ వాళ్ళకి నచ్చితే ఆ గ్రీన్ ఫ్లాగు, అలాగే నచ్చలేదు అంటే రెడ్ ఫ్లాగ్ అలా చేయడము. దాని తర్వాత వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకొని వాళ్ళు ఎవరెవరు వద్దనుకుంటారు అంటే మాకంటే ఎక్కువ స్ట్రెంగ్త్ వాళ్ళకి తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళని వీళ్ళందరూ డిస్కషన్ చేసుకొని వాళ్ళైతే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అయితే తీయడం జరుగుతుంది. ఇది మొత్తానికి షో అండి. ఇంకా అందరూ కూడా పార్టిసిపేషన్ చేసేదానికైతే అవకాశం ఉంటుంది ఇక్కడ వచ్చేసి. ఎందుకంటే లెవెల్ వైజ్గా అయితే గేమ్స్ అనేటివి జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఛాన్స్ వస్తేనే వాళ్ళు ఏంటి అని చెప్పేసి నిరూపించుకోగలుగుతారు కాబట్టి ప్రతి ఒక్కరికి అక్కడైతే ఛాన్స్ ఇస్తారంట. సో అలాగైతే ఉంటుంది. ఇక్కడ హోస్ట్ మాత్రం శివాజీ గారిని అయితే పెడతారు ఏమో అని చెప్పేసి ఒక 80% అయితే నమ్మకంగా ఉన్నారు అందరూ. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ బిగ్ బాస్ బజ్ అనేది చేశారు. ఆ తర్వాత చాలా ఎక్స్పీరియన్స్ ఉంది బిగ్ బాస్లో, ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్పేసి కొంచెం ఎక్స్పీరియన్స్ పర్సన్ కాబట్టి హోస్ట్గా వచ్చేసి శివాజీ గారిని ఏమన్నా పెడతారు అని చెప్పేసి మనకున్న ఒక చిన్న డౌట్, అంతవరకే మళ్ళీ పెట్టలేదని చెప్పేసి అనగద్దండి. మనకున్న ఒక చిన్న అప్డేట్ అనమాట. ఎలిమినేషన్ మాత్రం వాళ్ళలో వాళ్ళే చేసుకొని ఇంకా ఎవరు ఎక్కువగా స్ట్రెంగ్త్గా గేమ్స్ ఇవన్నీ ఆడతారు అనుకుంటే వాళ్ళు మాత్రం ఇంకా లాస్ట్ వరకు అయితే ఫైనలైజ్ అవుతారు. వాళ్ళు మాత్రం ఇది డైరెక్ట్గా ఇప్పుడు అగ్ని పరీక్ష మనకి ఎలా ఉందంటే డైరెక్ట్గా ఇంకా అగ్ని పరీక్షలో పాస్ అయితే ఆ 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు వచ్చేసి బిగ్ బాస్ హౌస్లోకి తీసుకువెళ్తారు. ఇది అలా కాదు, ఇండైరెక్ట్గా అనమాట. దీని తర్వాత ఇంకా ఏం షోస్ వస్తాయో మనకైతే తెలీదు. అది ఎలా తీసుకుంటారు, వాళ్ళు ఎంతమందిని తీసుకుంటారు అనే అప్డేట్ మనకైతే ఏం లేదు. ఇది వచ్చేసి మామూలుగా ఇప్పుడు మనకు ఆల్రెడీ డ్యాన్స్ షో అయితే నడుస్తుంది. దీని తర్వాత కిలాడి గర్ల్స్ కిరాక్ బాయ్స్ అనే షో అయితే జరుగుతుంది. ఇది వీక్కి ఒక 2 డేస్ అయితే రాబోతుందంట షో the rowdies అని చెప్పేసి. మామూలుగా హిందీలో కూడా ఇది టీవీలో టెలికాస్ట్ చేశారు కాబట్టి ఇది తెలుగులో కూడా టీవీలో టెలికాస్ట్ చేస్తారు అని చెప్పేసి చాలామంది అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నారు. సో అలాగా ఇది కూడా టీవీ షో లాగా మాత్రమే టీవీలో అయితే వేస్తారంట. మనకి చూసే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత ఇంకా మామూలుగా కిలాడి గర్ల్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, దీని ముందే వేస్తారా లేదు అంటే దాని తర్వాత ఈ షో అయిపోయిన తర్వాత వేస్తారా అనేది మనకైతే ఏం తెలీదు. ఒకవేళ సమ్మర్ రాకతలకే వీళ్ళైతే షో పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అవుట్డోర్లో జరిగే షో కాబట్టి కొంచెం సమ్మర్ కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. మళ్ళీ షూట్ ఎలాగ జరుగుతుందో ఏంటో మనకైతే తెలీదు. షూట్ టెలికాస్ట్ చేయడానికి మాత్రం ఫిబ్రవరి మార్చ్లో అలాంటి టైంలో అయితే షూట్ అనేది టెలికాస్ట్ చేస్తారంట. ఇంకా ఏమైనా అప్డేట్ ఇవ్వాల్సింది ఏమైనా మర్చిపోయినానా? సో ఇప్పుడు 50-50% ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే అగ్ని పరీక్ష కంపల్సరీగా ఉంటుంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. లేదు బిగ్ బాస్ వచ్చేసి ప్రతిసారి కొంచెం డిఫరెన్స్గా చేస్తారు కాబట్టి ఈసారి అగ్ని పరీక్ష కాకుండా ఇలాంటి రౌడీ షో అనేది ఒకటి తీసుకొని వచ్చి దాని ద్వారా బిగ్ బాస్లోకి తీసుకొని వెళ్తారా మనకైతే తెలీదు, చూడాలి. అది వచ్చిన తర్వాత మనమైతే అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేద్దాము. సో ఇది ఒక చిన్న అప్డేట్ నేనైతే ఇవ్వాలని చెప్పేసి మీ ముందుకైతే వచ్చాను. సో మామూలుగా ఇంకా రౌడీస్ అనే షో అయితే కంపల్సరీగా వస్తుంది. ఇది COMMONERSకి ఒక మంచి అవకాశం అనేసి నేను చెప్తాను. ఎందుకంటే ఫిజికల్గా కొంచెం బాగా నేను టాస్క్లు ఆడగలుగుతాను, ఫిజికల్గా నేను స్ట్రాంగ్గా ఉన్నాను, మెంటల్గా నేను బాగా ఉన్నాను అనుకున్న వాళ్ళకి ఇలాంటి షోస్కి వెళ్తే ఇంకా ఫైనాన్షియల్గా కానీ అలాగే తర్వాత ఇంకా కొంచెం ఫేమస్ అవ్వడానికి ఇలాంటి షోస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఒక కామనర్స్గా. అలాగే మనం కూడా చాలా కనెక్ట్ అవుతాం. ఈ రోడీస్ అనే షో టీవీ కన్నా టెలికాస్ట్ చేశారు అనుకోండి, అప్పుడు ఇప్పుడు కామనర్స్కి ఎలాగైతే మనం కనెక్ట్ అయ్యామో అగ్ని పరీక్ష ద్వారా, ఇక్కడ రౌడీస్ అనే షో ద్వారా కూడా మనం అలాగే కనెక్ట్ అవుతాము. వాళ్ళకి ఓట్లు వేసేదానికి ఛాన్సెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే సెలబ్రిటీలని కూడా తీసుకొని వస్తారు. అంటే ఒక 15-16 మెంబర్స్ని ఏమైనా సెలబ్రిటీస్ తీసుకొని వచ్చేసి ఇంకా మిగతా 5 మెంబర్స్ are 6 మెంబర్స్ని ఇలాగ కామనర్స్ని తీసుకొని వచ్చేసి షో ఏమన్నా నడిపిస్తారా, లేదు అంటే ఇంకా ఎలా చేస్తారో ఏమో మనమైతే చూడాలి. ఇది ఒక చిన్న అప్డేట్ నేనైతే ఇవ్వాలనుకుంటున్నాను. ఇంకా దీనిపైన వీడియోస్ అయితే చేయాలనేసి నేను అనుకుంటున్నాను. ఇంకా మనకు వచ్చిన అప్డేట్ తర్వాత నేనైతే ఇంకా క్లారిటీగా మీకైతే చెప్తాను. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి. Thanks for watching my video.